మనం నెంబర్స్ గురించి మాట్లాడుతూ ఉన్నాం, ఏంజల్ నెంబర్స్ గురించి. చాలా అంటే చాలా చక్కటి ఎక్స్ప్లెనేషన్ గతంలో కూడా మనం చేస్తున్నాం, బట్ చాలామందికి రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో మళ్ళీ రిపీట్ చేస్తున్నాం కాబట్టి ట్రిపుల్ ఫైవ్ ఎలాంటి మ్యాజిక్ చేస్తుంది? ఈ ట్రిపుల్ ఫైవ్ కూడా పంచేంద్రియాలు అంటారు. చాలా వరకు లైఫ్ని ఎక్కడో చోట మనకి కనిపిస్తూ ఉంటాయి.
ఫైవ్ అనేది వెరీ
ఫైవ్ అనేది ఖచ్చితంగా మన లైఫ్లో ఇలా చూస్తే కూడా వేళ్ళు కూడా ఐదే ఉంటాయి కాబట్టి ఎక్కడో చోట కనిపిస్తూ ఉంటుంది. సో ఎలాంటి మ్యాజిక్ చేస్తుంది ఫైవ్?
ఓకే, త్రిబుల్ ఫైవ్ అనేది బేసిక్గా వెరీ వెరీ పవర్ఫుల్ నెంబర్. ఏంటి సంకేతం చెప్తోంది అంటే, ఇప్పుడు నీకు కొత్త ఆపర్చునిటీస్ అనేవి వస్తాయి, పర్సనల్ ట్రాన్స్ఫర్మేషన్ కూడా వస్తుంది. అంటే ఏంటి, ఒకటి ఎండ్ అయిపోతుంది, కొత్తది నీకు మొదలవబోతోంది, నువ్వు దాన్ని ఎంబ్రేస్ చేయి. అంటే ఏంటి, నువ్వు కలుపుకో, you feel free to go in that path. అంటే ఏంటి, దాంట్లోనే నడు అని చెప్పడానికి. అదొకటి కాకుండా five plus five plus five ఎంత అయింది, ఫిఫ్టీన్ అయింది. ఎంత, సిక్స్. అంటే ఏంటి, మనకి డబ్బు వచ్చే సంకేతం, లక్ష్మీదేవి రూపం. అలాగే ఏంటంటే ఫైవ్ ఎక్కువ మనం చెప్పుకునేది బుధుడికి, కమ్యూనికేషన్ నంబర్. సో ఏం కమ్యూనికేట్ చేస్తుంది నీకు, ఇప్పుడు ఉన్నది అయిపోయింది, whatever you have gone through till now, your hardships is done, కొత్త చాప్టర్ బిగిన్ అవ్వబోతోంది, కొత్త ఆపర్చునిటీస్ రాబోతున్నాయి, కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ రాకపోతుంది. So you embrace that transformation. అంటే ఏంటి, దాన్ని నువ్వు తీసుకో, అంటే you ex accepted, expected, accepted. First expect చేయి, తర్వాత యాక్సెప్ట్ చేయి, అది ఏదైనా అవ్వచ్చు మార్పు. సో ఆపర్చునిటీస్ కూడా నేను ఇస్తున్నాను. జనరల్గా త్రిబుల్ ఫైవ్ మనం ఏంటంటే ఎక్కువ బిజినెస్ గ్రోత్కి మనం చెప్పుకుంటాం అనమాట. మనకి సిగరెట్లు కూడా ఉండేవి అనుకుంటా, త్రిబుల్ ఫైవ్ సిగరెట్లు అని ఉండేవి ఇదివరకు.
ఓకే,
బా అంటే జనరల్గా ఏంటంటే ఆ త్రిబుల్ ఫైవ్ అనేది అంత పవర్ఫుల్ నెంబర్ అనమాట. అన్నీ ఉన్నాయి దాంట్లో.
అట్రాక్ట్ చేస్తుంది బాగా.
అదే ట్రాన్స్ఫర్మేషన్ ఒకటి కాకుండా, పర్సనల్ ట్రాన్స్ఫర్మేషన్ ఒకటి కాకుండా, ఇంకోటి ఏంటంటే డబ్బు వచ్చే సూచనలు బిజినెస్ నెంబర్ కింద కూడా మనం తీసుకుంటాం అనమాట. ఏంటంటే సైడ్ బిజినెస్ పెట్టుకోవడం కానీ, లేకపోతే సపోజ్ నువ్వు చేస్తున్న బిజినెస్లోనే ఇంకా సంపద రావాలి అనుకోవడం కానీ, లేకపోతే సపోజ్ ఒక మెనూ ఉంది, సింపుల్ ఫుడ్ బిజినెస్ ఉన్న వాళ్ళకి ఆ మెనూలో వేరే ఏదైనా ట్రాన్స్ఫర్మేషన్ చేయడం కానీ, మొత్తం కొంత ట్రాన్స్ఫార్మ్ చేసి దాన్ని ముందుకి తీసుకెళ్ళడం. అంటే ఏంటి, గ్రోత్, ఇప్పుడు ఉన్న గ్రోత్ కన్నా ఇంకా double the growth, triple the growth ఇవ్వబోతున్నాను, చూసుకో అని చెప్తా. అది ట్రాన్స్ఫర్మేషన్ వస్తే కానీ అది జరగదు అక్కడ. ఎప్పుడూ నువ్వు చేసేదే చేస్తూ ఉంటే నువ్వు అక్కడే ఉంటావు, కరెక్ట్? ఏదో ఒకటి కొత్తది చేస్తేనే కదా ముందుకు వెళ్తాం. సో అది చెప్పడానికి త్రిబుల్ ఫైవ్ అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో జనరల్గా త్రిబుల్ ఫైవ్ నెంబర్ ఎప్పటికైనా బిజినెస్ పీపుల్కి నేను చెప్తూ ఉంటాను, తప్పక పర్సులో పెట్టుకోండి అని చెప్తూ ఉంటాం అనమాట. నోట్ని, అది ఏ డినామినేషన్ అయినా అవ్వచ్చు, Twenty rupees, ten rupees, hundred rupees, five hundred rupees, whatever it is. So పెట్టుకోవడం అనేది మంచిదన్నమాట. అలాగే మనం అనుకున్న గోల్ని సాధిస్తున్నాము, ఫైనాన్షియల్ గోల్ని సాధిస్తున్నాము అని చెప్పడానికి కూడా త్రిబుల్ ఫైవ్ కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఈజీగా కనిపిస్తుంది. చాలా బోర్డ్స్లో ఎక్కువ ఫైవ్సే ఉంటాయి, ఎన్ని బోర్డ్స్లో, because అది బిజినెస్ చేసే వాళ్ళకి very important number and very magical number, అది ఎక్స్ట్రీమ్లీ అబండెంట్ నెంబర్ అనమాట.
ట్రిపుల్ ఫైవ్ ఉంటాయి. అవును.
సో ఈ త్రిబుల్ ఫైవ్ కనిపించినప్పుడల్లా తప్పక మీ ఇష్టదైవానికి కానీ యూనివర్స్ కానీ thank you చెప్పడం మర్చిపోవద్దు. అదే ఫస్ట్ థింగ్. ఎందుకంటే అది కనిపించి మనకు ఒక సొల్యూషన్ ఇస్తుంది, మనకి ముందుకు తీసుకెళ్తుంది. సో తప్పక గ్రాటిట్యూడ్ అనేది ఉండాలి. సో అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే మనకి ఎప్పుడు చెప్పుకున్నట్టు అన్నీ ఎక్కడ కనిపిస్తాయో మనం చెప్పుకుంటూనే ఉన్నాము. సో తప్పక ఏంటంటే అది చూసినప్పుడల్లా గుర్తు తెచ్చుకోవాలి మనం గోల్ని అని చెప్పడానికి. అదొకటి కాకుండా చాలా మటుకు నేను త్రిబుల్ ఫైవ్ పిల్లో కింద కూడా పెట్టుకుని పడుకోమంట అప్పుడప్పుడు, because ఆ థింకింగ్ అనేది కొంచెం మారుతుంది. ట్రాన్స్ఫర్మేటివ్ నంబర్ కనుక థింకింగ్ మారే మారే ప్రాసెస్లో ఈ నంబర్ అనేది చాలా యూస్ఫుల్ ఉంటుందన్నమాట. సో తప్పక ఇదేంటంటే అబండెన్స్ వైపు తీసుకెళ్తుంది, అంటే డబ్బు వైపే తీసుకుంటాం. అబండెన్స్ అంటే ఈ కాలంలో డబ్బే, అందుకనే డబ్బు అంటున్నాను నేను.
ఓకే,
సో అది ఏదైనా అవ్వచ్చు, అది రిలేషన్షిప్ అవ్వచ్చు మనకి, లేకపోతే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ ఇన్ సపోర్ట్ అవ్వచ్చు. నేను ఆఫీస్లో చెప్తున్నాను, పిల్లలు కావాలనుకున్న వాళ్ళు పిల్లలు రావచ్చు, ఏదైనా అవ్వచ్చు అది. సో పెళ్ళి కావాలనుకున్న వాళ్ళకి పెళ్ళి రావచ్చు, అన్నీ ఏదైనా మంచి శుభకార్యాలు అనుకుందాము. సో అవన్నీ తీసుకెళ్ళడం అనేది జరుగుతుందన్నమాట. Very very extremely important number అనమాట.
రైట్. సో ఈ ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ నెంబర్ మీ లైఫ్లో ఎలాంటి ఇంపార్టెన్స్ని తీసుకొచ్చింది, ఈ విషయాలు కామెంట్ బాక్స్లో తెలియచేస్తూ, మరి అందరికీ ఇలాంటి విషయాలు తెలియాలి అంటే మనం అందరికీ షేర్ చేసి తీరాలి ఇలాంటి విషయాల్ని. తప్పకుండా వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో నెంబర్తో ట్రిపుల్ సిక్స్ ఎలాంటి మ్యాజిక్స్ చేస్తుంది లైఫ్లో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే.